ఎలా ఉంది నాలుగు నెలల చంద్రబాబు పరిపాలన?
పాత గవర్నమెంట్ దీనికి నూటి నూరు శాతం కంపారిజన్. పరిపాలన విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, సంక్షేమం కానీ. రోడ్లు చూడండి, ఈ మధ్యన పల్లెటూరు నుంచి టౌన్ నుంచి పల్లెటూరు వెళ్ళే మనం పండగకి వెళ్తాం. ఇది వరకైతే పిల్లలు ఎత్తుకుని బండి మీద వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఆటోలు ఎక్కితే నడుము నొప్పులు వచ్చేవి, బస్సులు ఉండేవి కాదు. అది చంద్రబాబు ఈ పండగల పూట స్పెషల్ బస్సులు వేసేవాడు. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పండగల పూట అంటే ప్రైవేట్ బస్సు ఉండేవి కాదు, దూర ప్రాంతాలు. ఆటోలు ఎక్కితే నడుము నొప్పులు వచ్చేవి. చంద్రబాబు పరిపాలన ఆ స్టార్టింగ్లో ఏమన్నాడు, టీడీపీ గవర్నమెంట్ వస్తే రెండు నెలలు కలుపుకొని పెన్షన్ ఒకేసారి ఏడు నెలలు ఇచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి చేశాడు, పెంచుతానంటూ పోనీ వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు పెంచాడు. ఒక్కసారి ఆ ప్ల ఈ రెండు ప్లస్ నాలుగు మూడు నాలుగు ఏడు వేలు ఒకేసారి ఇచ్చాడు. ఏది మంచిది? ఆలోచన అయిన పరిపాలన కావాలి, అనువైన నాయకుడు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాపార రీత్యా పరిపాలన అయితే చేత కాదు. ఎక్కడో నాకు ఇటుకేసా మూడు రాజధానులకి చక్కగా వెళ్ళి ఆ రుషికొండలో ఐదు వందల యాభై కోట్లు పెట్టి విలాసమైన బెడ్రూములతో బాత్రూములతో కట్టుకున్నాం నీ పిల్లం పిల్లలు బతకడానికి. అదే పెట్టుబడి సంక్షేమ పథకాలకు ఇచ్చేసి ఇల్లులు కట్టిస్తే సుమారు ఒక యాభై వేల కుటుంబాలకి ఇల్లు కట్టొచ్చు.